మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయాన్నే సిద్ధపరచడానికి తన జ్ఞానాన్ని నాకు ఇస్తున్న దేవునికి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకును నా ఎల్లవేళలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. లెంట్లోని 26వ రోజుకు మనం వచ్చాం. రండి, దేవుని పాదాల దగ్గర దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోని 4వ అధ్యాయము 11, 12 వచనాలు. Philippians chapter 4 verse 11 and 12. నాకు కొదువు కలిగి ఉన్నందున నేను ఎలాగూ చెప్పుటలేదు. నేనున్న స్థితిలో, నేనే స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీనస్థితిలో ఉండ నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నేను ఎరుగుదును. ప్రతి విషయములోనూ అన్ని కార్యములోనూ కడుపు నిండి ఉండుటయు, ఆకలి ఉండుటయు, సమృద్ధి కలిగి ఉండుటయు, లేమిలో ఉండుటయు నేర్చుకుని ఉన్నాను. పౌలు భక్తుడు తన ఎక్స్పీరియన్స్, తన ఎడ్యుకేషన్, తన యొక్క టెస్ట్ మనీ అంటే సాక్ష్యం మనకు తెలియజేస్తున్నాడు. పౌలు భక్తుడు అంటున్నాడు కదా, ఓ ఫిలిప్పీ సంగమా, నేను ఒక పాఠాన్ని నేర్చుకున్నాను. ఆ పాఠ్య భాగం ఏమిటి అని అంటే, నేను ఏ స్థితిలో ఉన్నాను ఒకేలాగా ఉండాలని నేర్చుకున్నాను. నాలో డిఫరెంట్ షేడ్స్, డిఫరెంట్ ఫేసెస్ ఉండకూడదు. ఈరోజు మనిషి నలుగురి ముందు ఒకలాగా, ఒక్కడు ఉన్నప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ చూపిస్తూ ఉన్నాడు. చూడండి, నవరసాలు అంటూ ఉంటాం, 9 రకాలు. అలాగా నలుగురిలో ఉన్నప్పుడు ఒక ముఖాన్ని, ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ముఖాన్ని, విత్ ఎక్స్ప్రెషన్స్ ఇక్కడ పౌలు భక్తుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు అని అంటే, నేను ప్రభువు దగ్గర నేర్చుకున్నాను, ఏ స్థితిలో ఉన్నను నేను ఒకేలా ఉండాలి. కాలాన్ని బట్టో, అవసరాన్ని బట్టో, ఆత్మీయతను బట్టో, అనర్థాన్ని బట్టో నేను మారకూడదు. ఆకలిగా ఉన్నప్పుడు, కడుపు నిండినప్పుడు, సంపన్న స్థితిలో ఉన్నప్పుడు, లేమి స్థితిలో ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు, కడుపు నిండినప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు, ప్రతి విషయములో నేను ఒకేలా ఉండాలి. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తిగానే ఉండాలి. ఉన్నప్పుడు ఉన్నలాగా, లేనప్పుడు లేనాగా ఉండకూడదు. ఇది నేను నా ప్రభు దగ్గర నేర్చుకున్నాను. ప్రతి పాఠం నాకు ఒక గుణపాఠమే. బైబిల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక వ్యక్తి ఎప్పుడు నిరంతర విద్యార్థి. మహా మహాభక్తులు కూడా ఒక చక్కటి స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరో ఒక విలేకరి బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు రెవరెండ్ లేదా ఫాదర్ దేవదాసయ్య గారి దగ్గరికి వచ్చి అడిగారంట, బైబిల్ మీకు ఎంత అర్థమైంది, మీరు ఎంత నేర్చుకున్నారు అని అడిగితే, బైబిల్ దగ్గర నేను నిరంతర విద్యార్థిని, బైబిల్లో నేను ఇప్పటికీ బైబిల్ చేత పట్టుకొని ఒక 40-50 సంవత్సరాలు అవుతుంది. నేను కొన్ని లక్షల మందికి సువార్త ప్రకటించాను. కానీ బైబిల్ నేను నేర్చుకున్నది ఏంటయ్యా అంటే, ఆవగింజలో అరబద్దంతా, సముద్రంలో నీటి చుక్కంతా, గుమ్మడికాయలో సూది బెజ్జమంతా అన్నారట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక 10 సార్లు బైబిల్ చదివేసి బైబిల్ నాకు అర్థమైపోయింది అనుకోవడం భ్రమ. బైబిల్ నాకు అంతా తెలుసుకోవడం అనుకోవడం ఒక మాయా సంబంధమైన ఊహ. 40 రోజులు మాల వేసి ఒక 40 సార్లు సిలువను గుర్తు చేసేసుకుంటే బ్రతుకు మారిపోతుంది, జీవితం తలక్రిందులైపోతుంది, ఇక పరిశుద్ధత స్థితిలోనికి నేను వచ్చేస్తాను అనుకోవడం ఇదంతా మన వెర్రితనమే.
ఒక క్రైస్తవ జీవితంలో ఉన్న వ్యక్తి తను క్రీస్తును అంగీకరించిన మొదలు మరణం వరకు నమ్మకంగా ఉండమని చెబుతాడు. బాప్తీసం పొందిన వ్యక్తి నిరంతర మాలాధారలో ఉన్నవాడితోనే సమానం. ఈరోజు ఒక మాల వేసుకున్నప్పుడు బూతులు మాట్లాడకూడదు. మాల వేసుకున్నప్పుడు తను తినే ఆహార పద్ధతులు, ఏది తినాలో ఏది తినకూడదో నియమ నియంత్రణలు ఉన్నట్లు, ఎక్కడ భోజనం చేయాలో ఎక్కడ భోజనం చేయకూడదో, ఏ భోజనం చేయాలో ఏ రకమైన భోజనాలు చేయాలో అనుసంధానమైన వాటిని ఎంచుకున్నట్లు, తన పడక, తన నడక, తన స్థితి, తన మాట, తన చూపు, తన సమస్తమును నేను మాలలో ఉన్నాను అన్నట్లుగా తను ప్రవర్తించే తీరు ఎంతటి పరిశుద్ధమో అది ఒక 40 రోజులకి పరిమితం చేయడం బహు దుఃఖాకరమైపోయింది. మనము నేర్చుకోవాలి. రక్షణ పొందిన వ్యక్తి నిరంతర విద్యార్థి, నిరంతర మాలాధారణలో ఉన్నవాడు. ఆయన దగ్గర నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి. ప్రతిరోజు దైవ సన్నిధికి వచ్చి ఆయన దగ్గర నేర్చుకోవాలి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్పిన దేవుడే, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. ఏ స్థితిలో ఉన్న నేర్చుకున్న మీరు రెండవది ప్రభు దగ్గర నేర్చుకోవలసినది సాత్వికము, దీన మనస్సు అను కాడి. మన దగ్గరకు వచ్చిన వారి జీవితంలోనూ మనం ప్రవర్తించిన వారి జీవితంలోనూ సాత్వికత, దీన మనస్సు మనకుందా? ఆ ఉన్న ఆ కాడిని మనం ఎత్తుకొని ప్రభు దగ్గర మనం నేర్చుకోవాలి. ఏమి నేర్చుకుంటున్నాం? యోబు దగ్గరికి వచ్చిన తన భార్య, నువ్వు చావరాదా, ఇంకా యథార్థత కలిగి ఉంటే ఏం ప్రయోజనం అన్నప్పుడు మూడు రాళ్ళు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడమాక. ఏ సంపన్న స్థితిలో ఉన్నప్పుడే దేవుడా? భేద స్థితిలో ఉన్నప్పుడు దేవుడు కాదా? అవసరాలకే దేవుడా? ఆపదలకు దేవుడు కాదా? ఆనందానికే దేవుడా? దుఃఖానికి దేవుడు కాదా? నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ దేవుడిని నేను విడిచిపెట్టను. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 8-9 వచనములో జ్ఞాని అయిన సొలొమోను మహారాజు కూడా ఒక చక్కటి మాటను పంచినట్లుగా మనం చూస్తాం. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 8-9 వచనాలు. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము, పేదరికమును ఐశ్వర్యమును నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగలి నా దేవుని నామమును దూషింతునేమో. చూసారా, తను నేర్చుకుంటున్నాడు. తిండి దగ్గర దేవుడి దగ్గర ఎలా ఉండాలో, ప్రవర్తించే తీరు దగ్గర దేవుడి దగ్గర ఎలా ఉండాలో, మాట్లాడేటప్పుడు దేవుని దగ్గర ఎలా ఉండాలో నన్ను నేనే కంట్రోల్ చేసుకోవడానికి నేర్చుకుంటున్నాను. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడిని దేవుడిలాగే చూడాలని నేర్చుకుంటున్నాను. ఆకలి వేసినప్పుడు గొప్ప దేవుడు, ఆకలి తీరిపోయిన తరువాత ఆయనే దేవుడు అన్నట్లుగా రెండు నాలుకల వంటి విష స్వభావం కలిగిన పావులా కాదు. కాబట్టి ఏమి నేర్చుకుంటున్నాం? పౌలు భక్తుడు నేర్చుకున్నాడు, క్రీస్తు కూడా మనం నేర్చుకోమన్నాడు, భక్తులు కూడా నేర్చుకున్న అనుభవాలు మనకు చూపిస్తూ ఉన్నారు. నేను నేర్చుకున్నాను అంటున్నారు సాక్ష్యం ఇస్తూ. నువ్వేమి నేర్చుకున్నావు 25 రోజులుగా? నటన, నలుగురి ముందు ఎలా నటించాలి, నేను భక్తుడిని అని ఎలా కనపరుచుకోవాలి, వేసే మాల, వేసే వేషధారణ విషయంలో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడైనా మనం నేర్చుకోవలసింది ఏంటో తెలుసా? పాపమును వీడి శాపమునకు దూరమై క్రీస్తుకు ఎంత దగ్గర అయితే ఆయన మనల్ని ఎంతగా దీవిస్తాడో, ఆయన కృపా వాత్సల్యత మనపై ఎంత ఉంటుందో, ఇది కదా నేర్చుకోవాల్సింది. కాబట్టి చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను. నటిస్తున్న వేషధారణను ఆపి భక్తి శ్రద్ధలతో దేవుడికి చేయవలసిన ఆ ప్రార్థన ధూపార్తులను మనము నేర్చుకొని కేవలం 40 రోజులకు పరిమితమైన ఈ యొక్క దినాలను మరణం వరకు కొనసాగిస్తూ అదే భక్తి, అదే నిష్ఠ, అదే అనుభవాలతో ముందుకు సాగిపోవాలి. అందుకే కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు అందుకు ప్రభు మన కొరకు మరణించాడని ఎరిగి విశ్వసించి నమస్కరించి ప్రభుని బ్రతిమలాడుకొని ఆయన నిత్యరాజ్యానికి వారసులు అవ్వాలని కోరుకుంటూ ఈ మాటలు నేను సెలవిస్తున్నాను.
ఆయన రాజ్యమునకు వారసులు అవ్వాలన్నా, ఆయన కుడిపార్శ్వన కూర్చోవాలన్నా ఇక్కడ సిద్ధపడి, ఇక్కడ నేర్చుకొని అక్కడ ప్రభు ఎదుట వాడబడే గొప్ప కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.